రెడ్ బుక్ అంటే జగన్ కు ఉలికపాటు ఎందుకని ప్రశ్నించారు తెలుగు శక్తి రాష్ట్ర అధ్యక్షుడు బీవీ రామ్ గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ప్రజా సిక్కులకు భంగం కలిగించారో వారి పేర్లు రెడ్ బుక్లు నమోదయ్యాయని చట్టాన్ని అతిక్రమించి ప్రజా హక్కులకు భంగం కలిగించిన వారిపై చట్టపరమైన చర్యలు చేపడుతూ ఉంటే వైసీపీ అధినేత గగ్గోలు పెట్టడం అర్ధరహితమని ఆయన అనకాపల్లిలో వ్యాఖ్యానించారు ఎవరైనా వాట్సాప్లో పోస్టు ఫార్వర్డ్ చేస్తేనే ఆక్షన్ చేశారు మరి ఈ వేళ అన్నీ మర్చిపోయినట్టు ఏదో ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయి చాలా విధ్వంసాలు జరిగిపోతున్నాయని చెప్పి ఒక ఫొటో ఎగ్జిబిషన్ పేరుతో హై డ్రామా ఆడ చేస్తున్నాను పోనీ ఆ ఎగ్జిబిషన్కి ప్రధాన పక్షాల పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందడిగితే దానికి ఏదో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కారని చెప్పి తప్పుడు మాట మాట్లాడుతున్నాను ఒకటే ప్రశిస్తున్నాం ఎవరైతే అక్కడ వచ్చారో సమాజ్వాది పార్టీ కానీ తృణమూల పార్టీ కానీ ఇతర కేరళ పార్టీ కానీ వాళ్ళు ఎవరికి ఈ రాష్ట్రంతో ఎటువంటి సంబంధం లేదు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు సిపిఐ సిపిఎం కాంగ్రెస్ బీజేపీ ఇవే ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి మరి ఇట్లాంటి పార్టీలు రాకుండా ఎవరో పార్టీలు తీసుకొచ్చి అది కూడా బ్రతిమ్మలు కూడా తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు ఏమీ ఇష్టపడకంగా రాలేదు ఏదో పార్లమెంట్లో జరుగుతున్నాయి కదా మన ఎంపీలు తీసుకొచ్చేస్తారు అనే ఒక భ్రమతో కలకని వెళ్ళారు కానీ అక్కడ ఫ్లైప్ అయ్యారు తర్వాత ఏమన్నారు రాష్ట్రపతి ప్రధానమంత్రి గారు హోంమంత్రితో అపాయింట్మెంట్ తీసుకుంటాం మరి ఎందుకు తీసుకోలేదు ఎందుకు ఒకరు అడుగుతాను అంటే కేవలం అసెంబ్లీ సమావేశాలు మానేయాలి వెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ఈ డ్రామా నిర్తారు మరి వేళ చంద్రబాబు నాయుడు పత్రాలు విడుదల చేశారు దానిపైన సమాధానం చెప్పండి ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పండి నేను ప్రజలు వెనుక్కొని అసెంబ్లీకి పంపించాను అసెంబ్లీ శాసన చెప్పాలి అది ఏదైనా అంతేకాని ఎక్కడో నేను కూర్చొని మాట్లాడతానంటే చరిత్ర జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మీ పరిపాలనలో చాలా అక్రమ జరిగినాయి చాలా ఎన్నో జగన్ చేసిన పాలన అక్రమం ఏంటంటే పెంచను ఉద్దాపు విక్రాంగం పెంచండి అయి నాడు వైసీపీ నాయకులు కుమ్మకాయ సచివాలయ సిబ్బంది వాటితో మొత్తం కుమ్మక్కయ్ డాక్టర్ చేత దొంగ సర్టిఫికెట్ ఇప్పించారు చెగుడి మోగ విక్లాంగులు లేకపోయినా సరే సర్టిఫికెట్ లంచం తీసుకొని ఇరవై ముప్పై వేలు లంచం తీసుకొని రాష్ట్రంలో అన్ని జిల్లాలోనే ఈ స్కామ్ జరిగింది నాడు మూడు వేల రూపాయలు ఉండేది ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేశారు దీన్ని చంద్రబాబు నాయుడు గారు మన జూలై ఫస్ట్ని అన్ని ఇచ్చేశారు నేను ఒకటే రేపు ఏదైతే ఆగస్ట్ ఫస్ట్ ఉందో విక్లా పెన్షన్ ఏదైతే ఉందో అది ఆత్మని చెప్పి ప్రభుత్వం కోరుస్తాను దీనిపైన పూర్తిగా దర్యాప్తు మనం కోరుతాం ఎందుకంటే మనం నిజమైన ఇట్లాగులకి అందించాల తప్ప ఇలాగ తప్పుడు దావతో వచ్చిన ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో ఆ డాక్టర్లు కూడా సస్పెండ్ చేయాలి ఎవరైతే లబ్ధి పొందారో వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళకి ఏదో సాయం చేయాలని ఒక సంకల్పంతో చేసే కార్యక్రమాన్ని వీళ్ళు కూడా వైసీపీ ప్రభుత్వంలో దుర్నియోగం చేశారు ఈరోజు అన్ని రంగాల్లోని పూర్తిగా రాష్ట్ర చేశారు ఈ రాష్ట్రాన్ని ఏ రంగం కూడా బాగోలేదు మనం ఇటువంటి చూసాం గవర్నర్ ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది తర్వాత మారిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రంగాలు కనపడుకొని చెప్పారు ఇటీవల మన కేంద్ర బడ్జెట్లో సీతారాం గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా ప్రకటించారు దీన్ని కూడా ఈ వైసీపీ నాయకులు దీల్చుకోలేకపోతున్నారు ఇవే మేము మీ కోరిది ఒకటే ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని ముందడుగు తీసుకెళ్ళాలని చెప్పి సంకల్పంతో చంద్రబాబు గారు పాట పడతారు అందరినీ నేను ప్రజాసేవ తప్పటి రాజు కాదు మనం చూసాం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వస్తుంటే చెట్లు నరికేయటం స్కూళ్ళు మూసేయటం షాపులు మూసేయటం ఎంత అరాచకాలు చేస్తాం మనం చూసాం ఇవాళ మేము ఏమి అరాచకాలు చేయలేదు నేను ఒకటే డిమాండ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి రామాతో ఢిల్లీలో నడిపారు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పు ఉంచబడుతున్నారు ఆ ముప్పై ఆరు కుటుంబాలకి నువ్వేనా ఆర్థిక సాయం చేసి కొడుతున్నాను మరి గతంలో చంద్రబాబు తప్పుడు చేసి పెట్టినప్పుడు కొంతమంది చనిపోతే నారా భోబేశ్వర గారు